కలిసి వచ్చేవాడికి నడిచి వచ్చే కొడుకు పుడతాడంట. మరి ఈ సంగతి మన మోడీ గారు చెప్పచ్చో లేదో తెలియదు, ఎందుకంటే ఆయన బ్రహ్మచారి. మరి ఈ రోజున ఏమైందంటే RBI వాళ్ళు ఆయనకి మా లాభంలో వాటాగా ప్రభుత్వానికి ఇస్తున్నామండి, 2,11,000 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి అంది. సాధారణంగా ఏదైనా సరే ఒక ప్రభుత్వ సంస్థ, సపోజ్ BHEL కానీ లేకుంటే మనం ఏ సంస్థ తీసుకున్నా సరే వాళ్ళ లాభాలని గవర్నమెంట్ కొంత శాతం ఇస్తూ ఉంటుంది. అలా రిజర్వ్ బ్యాంక్ కూడా వాటా ఇచ్చింది తన లాభాల్లో. ఎంత అండి ఇది? 2,11,000 కోట్లు. అయ్య బాబోయ్, ఈ గత భారతదేశ చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి పెద్ద సంఘటన జరగల. ఇది గత ఏడాది ఇచ్చిన దానికన్నా కూడా 4 రెట్లు ఎక్కువ. మరి దీంతో మోడీ గారు ఎలాంటి మంచి పథకాలు తీసుకొస్తారా లేకుంటే మళ్ళీ రేషన్ ఫ్రీ అని చెప్పి మొత్తం దానికి పంపించేస్తారో అర్థం కాదు. కానీ మంచి పథకాలు చేసి యువతకి జాబ్స్ వచ్చేటట్టుగా చూడాలని ప్రజలంతా ఆకాంక్షిస్తున్నారు. జై హింద్.